శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాదయోగం. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి చేరుకున్న నా యొక్క దుర్యోధనాదులు ఇంకా పాండవులు ఏమి చేశారు? సంజయుడు చెబుతున్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కొడుకైన దుర్యోధనుడు పాండవుల సైన్య వ్యూహాన్ని చూసి ఆచార్యులైన ద్రోణుణ్ణి సమీపించి ఇలా అంటున్నాడు. ఓ ఆచార్య, బుద్ధిమంతుడు మీ శిష్యుడు అయిన దృశ్యద్యుమ్నుడు వ్యూహాకృతిలో నిలిపిన పాండవుల యొక్క గొప్ప సైన్యాన్ని చూడండి. ఆ పాండవ సైన్యంలో భీమార్జునులకు ఏ మాత్రమూ తీసిపోని యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, సాత్యకి మరియు ధృష్టకేతుడు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తు, కుంతీభోజుడు, నరమానవులలో శ్రేష్ఠుడైన శైభ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపదీ తనయులైన ఉపపాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. ఓ బ్రాహ్మణోత్తమ ద్రోణాచార్య, ఇక మన సైన్యంలో ఉన్న మహావీరులను గురించి చెబుతాను, వినండి. మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకైన భూరిశ్రవుడు, ఇంకా నా కోసం తమ ప్రాణాలనైనా విడువగల అస్త్రశస్త్ర సంపన్నులు, యుద్ధ విద్యా విశారదులు, పెక్కుమంది శూరులు మన వైపు ఉన్నారు. అపరిమితమైన మన సైన్యం భీష్మునిచే రక్షించబడుతూ ఉంది. పరిమితమైన ఆ పాండవ సైన్యం భీముని సంరక్షణలో ఉంది. కాబట్టి మన పక్షాన ఉన్న మీరందరూ కూడా మీ మీ నిర్ణీత స్థానాలను విడవకుండా నిలచి మన నాయకుడైన భీష్మ పితామోహుని రక్షిస్తూ ఉండండి. ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారు అయిన భీష్ముడు రారాజును సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. అది విన్న కౌరవ వీరులందరూ కూడా శంఖాలను పూరించారు.
డోళ్ళు, మృదంగములు, బేరి, గోముకాదులను మ్రోగించారు. ఆ శబ్దాలు దిక్కులంతటా నిండిపోయాయి. అప్పుడు శ్వేతాశ్వాలను పూంచిన రథం మీద ఉన్న శ్రీకృష్ణార్జునులు దివ్య శంఖాలను పూరించారు. శ్రీకృష్ణుడు పాంచజన్యంను, అర్జునుడు దేవదత్తమును, భీముడు భయంకరమైన పౌండ్రమును అనే శంఖాలను పూరించారు. పాండవ పక్షాన రాజైన కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయమును, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. మేటి వీలుకాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి ఓడిపోవడం అనేది ఏనాడు జరగనిది. మహావీరులైన దృష్టద్యుమ్న, విరాట, సాత్యకులు, ద్రుపదుడు, ద్రౌపది కొడుకులైన ఉపపాండవులు ఐదుగురు, ఇతర రాజులు, యోధాగ్రేసురుడైన సుభద్రా కొడుకు అభిమన్యుడు, వీళ్ళంతా వేరువేరుగా తమ తమ శంఖాల్ని ఊదారు. ఆ శంఖధ్వని కౌరవుల గుండెలను చీలుస్తూ భూమి ఆకాశాలలో నిండి ప్రతిధ్వనించింది. ఆ తర్వాత యుద్ధానికై నడుం బిగించి సమర సన్నద్ధులై ఉన్న ధార్తరాష్ట్రులను చూసి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. ఓ అచ్యుత, నా రథాన్ని ఉభయసేనల మధ్య నిలుపు. రణరంగంలో యుద్ధాభిలాషులై నిలచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించి వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉందో గమనించేంత వరకు నా రథాన్ని అక్కడ నిలిపి ఉంచు. దుర్బుద్ధి అయిన దుర్యోధనుడికి ప్రియాన్ని కలిగించడానికి యుద్ధంలో పాల్గొనాలని వచ్చిన రాజులను అందరినీ ఒకసారి చూస్తాను, సంజయుడు చెబుతున్నాడు. అర్జునుడు అలా కోరగానే శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని ఉభయ సైన్యాల మధ్యకు పోనిచ్చాడు. భీష్ముడు, ద్రోణుడు మొదలైన మహావీరులకు అభిముఖంగా రథాన్ని నిలిపి, ఇదిగో యుద్ధమున చేరి ఉన్న కౌరవులను చూడవయ్యా అర్జున అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు పార్థుడు ఆ ఉభయ సేనలలో ఉన్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను మొదలైన ఆత్మీయులను చూశాడు. సమరభూమికి వచ్చి ఉన్న బంధువులను అందరినీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత జాలి కలిగి శోక సంతప్తుడై ఇలా అన్నాడు. కృష్ణ, యుద్ధ సన్నద్ధులై వచ్చిన నా చుట్టపక్కాలను అందరినీ చూసి నా అవయవాలు శిథిలములవుతున్నాయి, నోరు పెడ్చగట్టుకుపోతోంది, శరీరం వణుకుతోంది, వళ్ళు గగుర్పాటు పడుతోంది, చేతిలోంచి గాండీవం జారిపోతోంది, చర్మము కాలిసెగలు కక్కుతోంది, నిలబడలేకపోతున్నాను, మనసు భ్రమిస్తోంది. కేశవ, కీడును కలిగించే శకునాలే అధికంగా కనబడుతున్నాయి. యుద్ధంలో నా స్వజనులైన వీరిని చంపడం వల్ల నాకు ఒరిగే మంచి ఏమీ కనబడడం లేదు. నేను విజయాన్ని కోరడం లేదు, రాజ్యాన్ని కానీ సుఖాన్ని కానీ కోరడం లేదు. బంధువులందరినీ చంపుకున్నాక రాజ్యం ఎందుకు, భోగం ఎందుకు, అసలు ఈ జీవితం ఎందుకు? ఎవరి కోసమైతే నేను ఈ రాజ్యాన్ని, భోగాన్ని, సుఖాల్ని కాంక్షించానో ఆ గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, బావలు మొదలైన నా బంధువులంతా డబ్బుకి, ప్రాణాలకి సైతం తెగించి నాతో యుద్ధం చేయడానికి సంసిద్ధులై ఉన్నారు. వాళ్ళు నన్ను చంపవచ్చునుగాక, నాకు మాత్రం వాళ్ళెవర్నీ చంపడం ఇష్టం లేదు. ఓ కృష్ణ, నాకు త్రిలోకాధిపత్యం సిద్ధించినా సరే వీళ్ళని చంపలేను. అటువంటప్పుడు కేవలం ఈ మట్టి కోసం ఎందుకు చంపాలి? ఓ జనార్దన, దుష్టులైనా కూడా మనకు బంధువులైన కారణంగా ఈ కౌరవాదులను చంపడం వల్ల పాపం చుట్టుకోవడం తప్ప మరేం ప్రయోజనం ఉంటుంది కనుక వధించడానికి అర్హులు కాని ఈ అయిన వాళ్ళందరినీ చంపుకున్నందువల్ల సుఖమేముంటుంది చెప్పు?
దురాశాపరులైన ఈ ధార్తరాష్ట్రుల బుద్ధికి కులక్షయం వలన కలిగే పాపం గాని, మిత్ర ద్రోహం వలన వచ్చే పాపం గాని తెలియడం లేదు. కానీ ఓ జనార్దన, ఇలా కులక్షయం చేయడం వలన వచ్చే పాపము తెలిసిన మనమైనా దీన్ని అరికట్టడమో లేదా దీనికి దూరంగా ఉండడమో చేయాలి కదా. కులక్షయం వల్ల కులాచారాలు నశిస్తాయి. తద్వారా కులం మొత్తం అధర్మమైపోతుంది. హే కృష్ణ, అధర్మ ప్రభావం చేత కుల స్త్రీలు దుష్టలుగా పరిణమిస్తారు. ఆ స్త్రీల దుష్టత్వం చేత వర్ణ సంకరం ఏర్పడుతుంది. వర్ణ సంకరం వల్ల కర్తకు కులానికి కూడా నరకమే కలుగుతుంది. ఆ కుల పితృదేవతలు పిండోదకాలు లేని వాళ్ళై అధోగతులు పాలవుతారు. ఈ వర్ణ సాంకర్య కర్తల పాపకృత్యాల వలన అనాదిగా వస్తున్న కుల జాతి ధర్మాలు కుదురులతో సహా నశిస్తాయి. ఓ కృష్ణ, కులాచార భ్రష్టులకు నరకమే శాశ్వత నివాసం అవుతుందని వినికిడి. హవ్వ, రాజ్యకాంక్షతో అయిన వాళ్ళందరినీ చంపేయడానికి సిద్ధపడ్డాం మనం. ఇదెంత పాపం. కాబట్టి కృష్ణ, ఏ ప్రతీకారము చేయకుండా శస్త్ర సన్యాసిగా ఉన్న నన్ను ఆ ధార్తరాష్ట్రులు శస్త్రధారులై వచ్చి వధించినా సరే ఇది నాకు క్షేమమే అవుతుంది సంజయుడు చెబుతున్నాడు. ధృతరాష్ట్ర, అర్జునుడు ఇలా పలికి శోకంతో కలతబారిన మనస్సు గలవాడై ధనుర్బాణములను పక్కన పడేసి రథం మీద అలాగే చతికిలబడిపోయాడు. ఓం. ఇది ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదమైన శ్రీ భగవద్గీతలో అర్జున విషాదయోగం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం.